Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీ అందరికీ మంచి కర్రీ చెప్పేస్తానండి, వంకాయ వెల్లుల్లి కారం. అసలు చెప్తుంటేనే నోరూరిపోతుంది. తినేటప్పుడైతే ఇంకెంత బాగుంటుందో ఆలోచించండి. వేడి అన్నంలో కానీ వంకాయ వెల్లుల్లి కారం వేసుకుని తిన్నామా వేరే లెవెల్. ఎలా చేయాలంటే ఇప్పుడు నేను మీకోసం చెప్పాను. దీనికోసం ఒక కడాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చిని వేసి బాగా వేయించుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేయించుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పును కూడా వేసుకొని పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. అది ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాక కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అదే దాంట్లో మూడు కప్పులు ఆయిల్ వేసుకొని మనం ఏవైతే బ్రింజాల్స్ తీసుకుంటామో అది గుత్తి వంకాయకి మనం కట్ చేస్తాం కదా, ఆ విధంగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుందండి వంకాయ. అది బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అది బాగా చల్లారిపోయాక వంకాయల్ని అండ్ మనము ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా మనము ఒక ప్లేట్లో పెట్టుకుందాం. అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పుని కూడా యాడ్ చేసేసుకుందాం. ఆ ఉప్పుని యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుందాం. మొత్తం అంతా కలిపిన తర్వాత మనం ఇంకా బ్రింజాల్స్ని తీసుకొని దాంట్లోకి ఈ పౌడర్ని స్టఫ్ చేసుకుందాం. ఇలాగా నేను చూపించే విధంగా స్టఫ్ చేసుకొని మొత్తం అన్ని వంకాయలకి స్టఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఏ తర్వాత అదే బాణీలోని మనం ఎలాంటి ఆయిల్ లేకుండానే మనం ఈ వంకాయలు అందులో వేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ అంటే నెయ్యిని మాత్రం యాడ్ చేసుకోవాలి, అంతే. మీరు నెయ్యి యాడ్ చేసి three to four minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ వెల్లుల్లి కారం రెడీ. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి మీరు ఇది ట్రై చేసి వేడి వేడి అన్నంతో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.